హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమా. ఈరోజు వీడియోలో వచ్చేసి mutton masala gravy చేస్తున్నానండి. చాలా ఎమ్మిగా చాలా సూపర్గా వచ్చింది. చపాతీలోకైనా, పూరీలోకైనా, పుల్కాలోకైనా, రైస్లోకైనా చాలా సూపర్గా ఉంటుందండి. నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అనేసి నేను ఒక హాఫ్ కేజీ వరకు mutton తీసేసుకున్నానండి. మన క్వాంటిటీ ప్రకారం అన్నీ వేసేసుకోండి. హాఫ్ కేజీ mutton లో అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం యాడ్ చేశాను. ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నానండి. అలానే కారం వచ్చేసి మనం ఎంతవరకు తింటామో అంత కారం యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను స్పూన్నర వరకు యాడ్ చేశాను. తర్వాత ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ వచ్చేసి మన కూర గరిట ఉంటుంది కదా, దాంతోపాటు హాఫ్ గరిట వరకు తీసేసుకోండి. ఇలా అల్లం, పసుపు, పచ్చి ఆయిలే తీసేసుకున్నాను, హీట్ చేసినది కాదండి, వంట నూనె పచ్చిదే తీసేసుకున్నాను. సో టోటల్ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మనం వేసిన అల్లం పేస్టు, పసుపు, కారం, పైనుంచి వేసిన ఆయిల్ టోటల్ ఒకసారి కలిసేలాగా స్పూన్తో అయినా లేకపోతే చేతితో అయినా ఒక్కసారి కలిపేసేసుకొని ఒక 20 మినిట్స్ వరకు పక్కకు పెట్టేసేయండి. మూత పెట్టేసి 20 మినిట్స్ వరకు పక్కకు పెట్టేస్తే టోటల్ అవి ఈ పీసెస్కి, mutton పీసెస్కి పట్టేసి టోటల్ ఫ్లేవర్ అనేది మనం ఆయిల్లో కుక్ చేస్తూ ఉంటే మంచిగా వస్తుందండి. సో అందుకనేసి ఒక 20 మినిట్స్ వరకు పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు హాఫ్ కేజీకి సరిపడా ఆయిల్ తీసేసుకున్నానండి. మనం ఎంతవరకు ఆయిల్, కొంచెం హెవీగా ఆయిల్ తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ తీసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే సాజీరా యాడ్ చేశానండి. సాజీరా అండ్ జీలకర్ర యాడ్ చేశాను. అలానే యాలకులు కూడా యాడ్ చేశాను. యాలకులు ఫ్లేవర్ కోసం యాడ్ చేశానండి. ఇంకా మిగతా ఏ ఫ్లేవర్స్ యాడ్ చేయలేదు. సో అవి ఆయిల్లో హీట్ అయిన తర్వాత ఆనియన్ క్వాంటిటీ వచ్చేసి కొంచెం మనం కాస్త గ్రేవీ చిక్కగా రావాలి అంటే ఆనియన్ క్వాంటిటీకి ఎక్కువగా తీసేసుకోండి. నేను బిగ్ సైజ్వి 3 ఆనియన్స్ తీసేసుకున్నానండి. సో 3 ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇందులో యాడ్ చేసేసి ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా చేస్తే సరిపోతుందండి. మనం ఆనియన్ క్వాంటిటీ ఎక్కువ తీసేసుకున్నాం కాబట్టి తొందరగా ఫ్రై అవ్వవు. సో అందుకనేసి కాస్త సాల్ట్ యాడ్ చేయండి. సాల్ట్ యాడ్ చేసేసరికి కాస్త ఎక్కువ టైం తీసేసుకుండా తొందరగా వేగుతాయి ఉల్లిపాయలు. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచకండి, మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి ఆనియన్స్ని ఫ్రై చేసేసుకోండి. చూడండి కాస్త కలర్ చేంజ్ అయింది కదా అండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత కాస్త హెవీగా మాడనివ్వకండి. కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టేసుకున్న mutton ఉంది కదా అండి, ఆయిల్, అల్లం, పసుపు అవన్నీ కలిపేసుకున్న mutton ఉంది కదా అండి. సో ఇప్పుడు దీన్ని యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు కూడా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసేయండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి టోటల్ ఆ హీట్ అయిన ఆయిల్, మనం వేసిన యాలక్కాయలు ఉన్నాయి కదా అండి, సో ఆ ఫ్లేవర్ కూడా ఈ mutton కి పట్టేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసేయండి. గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచితే మొత్తం మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక 3 మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వండి మంచిగా. 3 మినిట్స్ ఆఫ్టర్ ఓపెన్ చేసి చూసరికి చూడండి, లైట్గా ఆయిల్లో కుక్ అవుతూ కనిపిస్తుందండి మనకి mutton. సో ఇంకాస్త కుక్ అవ్వాలి, కొంచెం లైట్గా హీట్ అయింది. సో ఇంకాస్త హీట్ అవ్వాలి. మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసేసుకోండి. 2 మినిట్స్ ఆఫ్టర్ మూత ఓపెన్ చేసి చూసరికి చూడండి, లైట్గా ఆయిల్ అనేది సైడ్స్కి ఏ విధంగా వస్తుందో చూడండి. ఇట్లా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు mutton ని ఎంత వేంపుకుంటే ఆయిల్లో అంత టేస్టీగా వస్తుందండి. లేకపోతే తింటూ ఉంటే పచ్చి పచ్చిగా వస్తుంది. సో అందుకనేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ వీడియోస్ కనుక నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అయ్యేంత వరకు ఉంచేసేయండి. ఉంచేసిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. నేను ఒక 3 పచ్చిమిర్చి పీసెస్ తీసేసుకొని వాటిని సగానికి కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మాత్రమే ఈ పచ్చిమిర్చి యాడ్ చేయండి, లేకపోతే పచ్చి స్మెల్ వస్తుంది. సో అందుకనేసి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసేయండి. పచ్చిమిర్చి అనేది ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తున్నానండి నేను. సో ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత 2 మినిట్స్ ఆఫ్టర్ ఓపెన్ చేసి చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చూడండి సైడ్స్కి ఏ విధంగా ఆయిల్ వస్తుందో. ఎందుకంటే మనం కుక్ చేయడానికి తీసుకున్న ఆయిల్ ప్లస్ మనం mutton లో ఆయిల్ వేసి తీసేసుకున్నాం కదా, సో ఆయిల్ ఈ ఆయిల్ కాస్త చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు పెరుగు యాడ్ చేస్తున్నానండి. పెరుగు వచ్చేసి వీడియోలో చూపిస్తున్న గరిటెతో 2 వరకు తీసేసుకున్నానండి. 2 గరిటెల వరకు తీసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయినాక మాత్రమే పెరుగు యాడ్ చేయండి, లేకపోతే స్మెల్ వస్తుంది. సో అందుకనేసి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత పెరుగు యాడ్ చేసిన తర్వాత టోటల్ పెరుగు కలిసేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మనకి టేస్ట్కి సరిపడా వాటర్ తీసేసుకుంటే సరిపోతుందండి. mutton ఎంతవరకు కుక్ అవుతుందో అంతవరకు కుక్ అవనికి వాటర్ తీసేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసేయండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి కుక్ చేయండి. ఇప్పుడు మసాలా కోసం అనేసి ఎండు కొబ్బరి తీసేసుకున్నాను, ధనియాలు తీసేసుకున్నాను, గసగసాల తీసేసుకున్నానండి. ధనియాలు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు తీసేసుకున్నాను. పచ్చి కొబ్బరి వచ్చేసి హాఫ్లో హాఫ్ తీసేసుకున్నాను. గసగసాలు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు తీసేసుకున్నానండి. ఇదండి గ్రేవీ కోసం మెత్తగా మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేసి ఇందాక మనం వాటర్ యాడ్ చేసాం కదా, సో ఒకసారి చూడండి ఎలా కుక్ అవుతుందో. ఒకసారి మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి mutton అనేది వాటర్లో కుక్ అవుతూ ఏ విధంగా కనిపిస్తుందో ఒక్కసారి కలిపేసేసుకోండి.
కలిపేసేసుకొని ఇందాక మనం మిక్సీ చేసి పెట్టేసుకున్న పేస్ట్ ఉంది కదా అండి, మీకు మిక్సీ చేసేటప్పుడు కాస్త బరకగా అనిపిస్తే వాటర్ అనే యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మా పొడిగా పట్టేసుకున్న సరిపోతుందండి. నేను వాటర్ యాడ్ చేయలేదు, పొడిగా తీసేసుకున్నాను. పొడిగా తీసేసుకొని ఈ విధంగా యాడ్ చేయండి. యాడ్ చేయగానే ఆ ఫ్లేవర్ అనేది సూపర్గా వస్తుందండి. సో ఒకసారి యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు మళ్ళీ కుక్ అవనివ్వండి. 2 మినిట్స్ ఆఫ్టర్ ఓపెన్ చేసి మనం ఒక మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. మసాలా పౌడర్ వచ్చేసి పచ్చి ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూను, హోల్ ధనియా పౌడర్ ఉంటుంది కదా అండి, అది 1 టేబుల్ స్పూన్ తీసేసుకున్నాను. పచ్చి ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూను, హోల్ ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేయండి. కలిపేసేసి మళ్ళీ మూత క్లోజ్ చేసేయండి. మూత క్లోజ్ చేసి ఒక 2 మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసేయండి. ఆఫ్టర్ 2 మినిట్స్ మూత ఓపెన్ చేసి చూసరికి చూడండి ఏ విధంగా బాయిల్ అవుతూ ఉంటుందో, స్మెల్ అనేది సూపర్గా వస్తుందండి. సో మనం వేసిన ఈ మసాలా ఫ్లేవర్ తోటే స్మెల్ అనేది అదిరిపోతుంది. సో ఒక్కసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని గ్రేవీ మనకు ఇంకాస్త దగ్గర పడనివ్వండి. కొంచెం వాటర్లా ఉంది కదా, సో ఇంకాస్త దగ్గర పడనివ్వండి. మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసేయండి. చూడండి ఆయిల్ అనేది ఏ విధంగా సపరేట్ అవుతుందో. ఇప్పుడు గరం మసాలా యాడ్ చేస్తున్నాను. గరం మసాలా వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు తీసేసుకున్నానండి నేను. 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసిన తర్వాత ఆ ఫ్లేవర్ పోకుండా వెంటనే మూత పెట్టేసేయండి. మూత పెట్టేసరికి ఆ ఫ్లేవర్ అనేది మంచిగా mutton కి పడుతుంది. ఒక 2 మినిట్స్ ఆఫ్టర్ ఓపెన్ చేసి చూసరికి చూడండి ఆయిల్ అనేది ఏ విధంగా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చేసిందో మనకి. ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయిందంటే మనకు కర్రీ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టే అండి. చూడండి ఎంత బాగా చూస్తూ ఉంటేనే తెలుస్తుంది అది కర్రీ అనేది ఎంత బాగా వచ్చేసింది అనేసి. సో ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసేయండి. కొత్తిమీర క్వాంటిటీ వచ్చేసి ఇక మన ఇష్టం అండి. నేనైతే కాస్త ఎక్కువనే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర ఫ్లేవర్ యాడ్ చేస్తూ ఉంటే ఆ రసం అందులోకి దిగిన తర్వాత ఆ టేస్ట్ అనేది సూపర్ లెవెల్లో ఉంటుంది. సో అందుకనేసి నేను కొత్తిమీర క్వాంటిటీ ఎక్కువగా యాడ్ చేస్తున్నాను. పుదీనా తీసుకోలేదండి ఈసారి, ఓన్లీ కొత్తిమీరనే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసేసుకోండి. టోటల్ ఒక్కసారి కొత్తిమీర ఫ్లేవర్ టోటల్ mutton కి పట్టేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి. కలిపేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ కుక్ 2 మినిట్స్ అవసరం లేకపోయినా ఒక 1 మినిట్ అయినా కుక్ అవనివ్వండి. ఎందుకంటే మనం వేసిన కొత్తిమీర అనేది ఆ ఫ్లేవర్ పీసెస్కి ఆ గ్రేవీలో ఎంత దిగితే అంత టేస్టీగా వస్తుందండి. చూడండి ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసేసరికి కొత్తిమీరలో ఉన్న వాటర్ కూడా ఇందులో కాస్త దిగిపోయినట్టున్నాయండి. కాస్త వాటర్గా అయింది. కాస్త ఇంకొక 1 మినిట్ వరకు ఒక్కసారి కుక్ చేసేసుకోండి. కుక్ చేసేసుకొని చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేస్తేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మీరు పీసెస్ని ఆయిల్లో ఫ్రై చేయకుండా వెంటనే వాటర్ పోసేసారనుకోండి, పీస్ అనేది అంత తింటూ ఉంటే అంత టేస్టీగా అనిపించదండి, పచ్చి పచ్చిగా వస్తూ ఉంటుంది. సో అందుకనేసి వీలైనంత వరకు ఆయిల్లో ఫ్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో కర్రీ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.